ఫ్యామిలీస్ని సత్తా ఇస్తే అట్ట మీరు నాకు అర్థం కావట్లేదు ఇక్కడ ఏమీ చాలా ఫ్యామిలీ చూసానండి ఫ్యామిలీని సత్తాయిస్తేటాన్ని సతా ఇస్తాడ చిన్నపిల్లలు చిన్న పిల్లలు ఆ మాత్రం చిన్నపిల్లలు ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ మానవత్తులు మీకు ఇదేం గవర్నమెంట్కి పెద్ద దేవాళ్ళని చూస్తున్నారు చెడపడ దేవాళ్ళని చూస్తున్నారా నేను ఆర్టీసీకి వస్తున్నాను

అమరావతి నుంచి అమరావతి బాధ్యులు తీసుకొచ్చారు డైరెక్ట్గా వేరే సెంటర్లో ఉంది సార్ దీని అంతా ఎవరు అయించారు ఎట్లా అది పదిహేను డబ్బులు కంట్రాక్ట్ డ్రైవరు నెంబర్ చెప్పు నాకు మోస టార్గెట్ కోరు ఎవరి పడి చదనబో లేదు చెప్పండి 이 양반을 낳은 걸이사람

ఎక్కడ ఉందని అడుగుతున్నా ఆర్టీస్ నువ్వు నేను వస్తున్నాను కట్ ఆర్టీస్ కడితే కూడా తేడాలు ఉండవు కదా వాళ్ళు ఏదో ఫ్యామిలీ ఏదో ఇడ్ సెంటర్ వచ్చారు వాళ్ళ సత్తా ఇచ్చి పదివేలు కట్టమని నేను ఏమండి ఎట్లా ఎట్లా మీరు ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు ఫ్యామిలీ అయితే కనీసం మాత్రం మానవత్వం లేకుండా నాకు నాకు ఆ బండి మీ బండి ఆడుంది పంపించడం కాదు నేను నేను వేద నేను వేరేపూట సెంటర్లో ఉన్నా వాళ్ళ నా కా వాళ్ళని నా కారు ఇచ్చుకొని ఆర్టీస్ కడిగిపోతుండ మీరు ఆడికి వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇంటికి పోతా నాకు అంత కుదరదు కానీ నేను వాళ్ళని నా కారు ఇచ్చుకొని ఆర్టీసీకి వచ్చా ఆర్టీసీ కాడికి మీరు బండి బండి కాదండి రిఫ్రాఫర్సు యాంటీ సోషల్ నాకు మీరు ఏమైనా చేసుకోండి నాకు అభ్యంతరండా అంటే మీరు నాకు అర్థం కావట్లేదు ఇవన్నీ చాలా చిన్న పిల్లలు ఉండరు కుటుంబాన్ని సతాయిస్తాయట చిన్నపిల్లలుండరు చిన్నపిల్లలు ఉండరు వాళ్ళ ఫ్యామిలీ నా మాత్రం మానవత్తులేదు మీకు మీరేం గవర్నమెంట్కి మంచి పెద్దేవాళ్ళని చూస్తారా చెడి పెద్దేవాళ్ళు చూస్తున్నారా నేను ఆర్టీసీకి వస్తున్నాను మీరు మీరు చండి